హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. Tirumala శ్రీవారి వీడియోలలో ఇది లాస్ట్ వీడియో అండి. మేము శ్రీవారి సేవకి వెళ్ళినప్పుడు సేవతో పాటు ఏమేమి గుళ్ళు చూసామనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది batagangamma గుడి అండి. batagangamma గుడి ఎంతమంది చూసారో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. నేనైతే మొదటిసారిగా చూసాను. అమ్మవారు అయితే చాలా బాగుంది. అట్లా చూస్తూ ఉంటే కళ్ళు అయితే కదపాలని కూడా అనిపించదు, అంత బాగుంది అమ్మవారు. batagangamma గుడి మన సేవా సదన్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. వరహస్వామి గెస్ట్ హౌస్ పక్క నుంచి సందు కూడా పక్క లైన్లోకి నుంచి వెళ్ళినా కూడా batagangamma గుడి వస్తుంది. గంగమ్మ గుడి తిరుమలకు గ్రామ దేవత. ఇక్కడ పాపనాశనంకి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. అర్చక స్వాములు స్వామివారికి అభిషేకానికి నీళ్ళు తీసుకెళ్ళడానికని వెళ్ళినప్పుడు అమ్మవారే తోడుగా వెళ్తుందంట. కాబట్టి బాట అంటే దారి, దారిలో ఉండే గంగమ్మని batagangamma అని పిలుస్తారు. ఇక్కడ ఎక్కువ మట్టుకైతే సేవకులే దర్శనానికి వస్తున్నారు, మరియు అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఎందుకంటే మామూలుగా మనం తిరుమలకి వెళ్ళిన వాళ్ళకైతే నాకు తెలిసి గుడి తెలియదని అనుకుంటున్నా. కానీ ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వెళ్ళండి, దగ్గరలోనే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మీకు తెలియకపోతే ఆటోలో జీబు అతను మాట్లాడినా కూడా తీసుకెళ్తాడండి. ఉప ఆలయంగా నవగ్రహాల ఆలయం కూడా ఉంది. శనివారం రోజు నవగ్రహాలకు అభిషేకం జరుగుతుంది. శుక్రవారము అమావాస్య రోజులలో, పున్నం రోజులలో విశేషంగా అమ్మవారికి అభిషేకము, అలంకరణ అయితే చాలా బాగా జరుగుతుంది. మేము వెళ్ళిన రోజు అమావాస్య శుక్రవారము అభిషేకం అయితే చాలా బాగుండే. మేము సేవ చేసుకున్న వారం రోజుల్లో నేనైతే అమ్మవారి దగ్గరికి 3 సార్లు వెళ్ళినా చాలా బాగా అనిపించింది. మేము చూసిన మరొక ప్రదేశము నాగతీర్థం అండి. batagangamma గుడి నుంచి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి తిరిగితే లోపలికి కొంచెం అడవి ప్రాంతం ఉంటుంది. అక్కడికి వెళ్తే మనకు నాగతీర్థం ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఆదిశేషుడు ఉంటాడు. పురాణ కాలంలో ఆదిశేషుడు స్వామివారికి నాగతీర్థం నుంచి జలం తీసుకొచ్చి అభిషేకం చేసేవాళ్ళంట. ఈ ప్రాంతం అయితే అంత అటవీ ప్రాంతం కానీ చాలా బాగుంది. అసలు పచ్చదనంతో నడుచుకుంటూనే వెళ్ళాల్సి వస్తుంది. లోపల వరకు అయితే బండ్లు ఏమి వెళ్ళవు.
ఇక్కడ జనాలు అయితే ఎవరు లేరండి. మామూలుగా స్వామివారి దర్శనం చేసుకునడానికి వచ్చిన వాళ్ళకైతే నాకు తెలిసి ఈ ప్రదేశం ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. సేవకులే కనిపిస్తున్నారు. ఈ సేవ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం వచ్చి చూసి వెళ్తున్నారు. ఇక్కడ నాగదోషం ఉన్న వాళ్ళకు ఈ తీర్థంలో స్నానం చేసి నాగగుట్ట ఉంటుంది అనమాట. అంటే కింద లోపలికి లోయలో లాగుంది, అందులో ఆదిశేషుడు ఉంటాడు. గుట్ట ఉంది. ఆ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల నాగదోషం పోతుందని నమ్మకం ఉన్నది. ఇది పుష్కరిణి నాగతీర్థము. ఇక్కడ స్నానం చేస్తారంటండి. మరి చూడ్డానికైతే చిన్నగా ఉంది, దిగేటట్టు అయితే లేదు. మాకైతే గంగమ్మ గుడి దగ్గర ఒక అన్నయ్య కనిపిస్తున్నారు కదా, ఈ అన్నయ్య తీసుకొని వెళ్ళారు, చూపిస్తారండి అమ్మ అని. ఆయన్నే డబ్బాతో నీళ్ళు ఇస్తే మేము కాళ్ళు కడుక్కున్నాం. మేమైతే దిగలేదు కిందికి, కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళినాం. మొత్తం పచ్చ. ఇది కనిపించేది పెద్ద గుట్ట అండి. ఈ గుట్టకి నాగసర్పాలు అమ్మవార్లను చెక్కి ఉన్నది. ఆ వెనక వైపుకు లోయలాగా ఉందన్నమాట. ఆ లోయలోనే ఆదిశేషుడు ఉంటాడు. ఆదిశేషుడు అంటే 5 తలలు గల పెద్ద పాము. స్వామివారికి ఆయన సేవలు కూడా చేసుకుంటాడు అనేసి మనము వెంకటాచల మహాత్యంలో విన్నాము. ఇక ఈ లోపల కనిపిస్తుంది కదా, అక్కడ ఉంటాడంట.
ఇక్కడ ముందు మనకు నాగప్రతిమ కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక ఇది గుట్ట అండి. మొత్తం చుట్టూ కూడా నాగప్రతిమలు చెక్కి ఉంటాయి. అక్కడ దీపము ఉంటుంది, మనం పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత అగరబత్తి వెలిగించి హారతి ఇచ్చి పూజ చేసుకున్నాము. ఇది కూడా నాగతీర్థం ఎంతమంది చూసారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఈసారి సేవ చేసుకోవడానికి వెళ్ళడం వల్ల ఇవన్నీ కూడా చూసా, చాలా సంతోషం అనిపించిందండి. Tirupati లో ఇట్లా చూసేటివి ఇంకా ఎన్నో ఉన్నాయంట. ఆ స్వామివారి దయ వల్ల మళ్ళీ కూడా వెళ్ళగలిగితే ఇంకా మరికొన్ని కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నేను చూసినవి నా అనుభూతులను మీ అందరికీ కూడా అందిస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. నాకైతే చాలా బాగా నచ్చింది. శివాలయం, శివుడు కూడా ఉన్నాడు, శివునికి కూడా అభిషేకం చేసినాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఎలా ఉందనేది ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈసారి మీరు tirumalaకి వెళ్ళినప్పుడు తప్పకుండా నాగతీర్థము, గంగమ్మ గుడి చూసుకోండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటుంది. చాలా మంచి అనుభూతి అయితే కలుగుతుందండి. ప్లీజ్ నా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంగమ్మ గుడి, నాగతీర్థము ఎంతమంది చూసారో నాకు కూడా చెప్పండి. నేను కూడా చాలా సంతోషిస్తాను.